కొంతమంది ఇక్కడ పంత్ కూడా అనొచ్చు వన్ ఆఫ్ the option, ఎందుకంటే టెస్ట్ ఫార్మాట్లో is given captaincy, preference ఇస్తున్నారు. ఇంకోటి, ఛాంపియన్స్ ట్రోఫీ ఇండియా గెలిచినప్పుడు Pant was there in the squad. తను ప్లేయింగ్ ఎలెవెన్లో ఆడలే, but he was before Tilak అక్కడ స్క్వాడ్లో లేడు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరిని నెంబర్ ఫోర్ ఆడిపించచ్చు?
నన్ను అడిగితే I will go with K L Rahul. ఒకవేళ కాదు కూడదు, ఆపోజిట్ టీంలో left arm spinners, leg spinner ఇట్లాగా ఏదైనా కాంబినేషన్ చూసుకుంటే తిలక్ వర్మని ఆడిచ్చే అవకాశం ఉంటే తను ఆడిస్తాను. లేదు తిలక్ కాదు అని అంటే కనుక కేఎల్ రాహుల్ కీపింగ్ చేయకపోతే I would like to see Rishabh Pant keeping. Because Rishabh Pant గురించి మనం మాట్లాడితే నాకు తెలిసి ఇంకా కూడా వైట్ బాల్ క్రికెట్లో తన పొటెన్షియల్కి తగ్గట్టు ఇంకా he hasn't fired up. ఒక్కసారి ఫైర్ అయితే రిషబ్ పంత్ మనకు తెలుసు is a mad max.
Correct.
He will dominate like anything. తన డే అయితే తను ఆపడం చాలా కష్టం. I don't know, నాకు తెలిసి మనం ఎక్స్పెక్ట్ చేయటం కూడా కష్టమే. డెఫినెట్గా క్లిక్ అయ్యాడంటే మాత్రం Rishabh Pant will take on like anything and he will dominate and he will we can see him in flying colours. Number four Rahul అనుకుంటున్నాను నేను. లేదు అక్కడ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ ఆ సిచ్యువేషన్లో ఉంటే నెంబర్ ఫోర్ రిషబ్ని తీసుకొచ్చి రాహుల్ని తర్వాత తీసుకొచ్చి దాని తర్వాత జడేజాని తీసుకొస్తాను.
So you don't see Tilak Varma playing right now, playing eleven?
Tilak Varma నాకు తెలిసి స్టార్టింగ్ ప్లేయింగ్ లెవెల్లో ఉండడాన్ని ఎందుకు అంటున్నానంటే మొన్న ఆస్ట్రేలియా సిరీస్లో తనకు అంత మంచి సిరీస్ అవ్వలేదు. ఆస్ట్రేలియాలో స్ట్రగుల్ అయ్యాడు తిలక్ వర్మ, మంచి మంచి బాల్స్కి అవుట్ అవటం కానీ whatever said and done runs లేవు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే Tilak Varma is very comfortable at number three. Number త్రీలో ప్రస్తుతానికి విరాట్ కోహ్లీ ఉన్నాడు. సో కాబట్టి నన్ను అడిగితే మాత్రం he need to wait for his turn అని అనిపిస్తుంది to Start with.
Okay, all right.
Rishabh పంత్కి ఆ ఇంటర్నేషనల్ కూడా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి they might push Rishabh Pant అనుకుంటున్నాను.